ముఖ్యమంత్రి చంద్రబాబు ఉద్యాన శాఖపై సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో వ్యవసాయ శాఖ మంత్రి Atchannaidu, agriculture mission corporation chairman Marreddy Srinivasa Reddy, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. గోదావరి, కృష్ణా డెల్టా మినహా అన్ని ప్రాంతాల్లోనూ ఉద్యాన సాగును విస్తృతంగా ప్రోత్సహించాలని సీఎం ఆదేశించారు. ఎకరాకు ఏడాదికి కనీసం ₹1,00,000 ఆదాయం ఆర్జించడమే లక్ష్యం కావాలని స్పష్టం చేశారు. మిరప, అరటి, మామిడి, oil palm, cocoa, dragon fruit, జీడి మామిడి, కాఫీ, కొబ్బరి, టొమాటో, ఉల్లి ఈ 11 ప్రాధాన్య పంటలతో 24 క్లస్టర్లు ఏర్పాటు చేసి రైతులకు తోడ్పాటు అందించాలని సూచించారు. ప్రస్తుతం రాష్ట్రంలో 18 లక్షల హెక్టార్లలో ఉన్న ఉద్యానవన సాగును వచ్చే 5 ఏళ్లలో రెట్టింపు చేయాలని దిశానిర్దేశం చేశారు. ఆయిల్ పామ్, కోకో, కొబ్బరి పంటల డిమాండ్ దృష్ట్యా రైతులకు వీటి సాగుపై అవగాహన కల్పించాలని సూచించారు. ప్రపంచంలో కోకో సాగులో 1% కన్నా తక్కువగా మన దేశంలో సాగవుతుందని, మార్కెట్లో ఉన్న డిమాండును అందిపుచ్చుకునేలా 1,00,000 ఎకరాల్లో సాగయ్యేలా చూడాలని అధికారులకు సీఎం నిర్దేశించారు. కోకో పంట కోసిన తర్వాత నాణ్యత విషయంలో రైతులు జాగ్రత్తలు తీసుకునేలా శిక్షణ ఇవ్వాలని ఆదేశించారు. వీటికి అనుబంధంగా చిన్న తరహాలో ప్రాసెసింగ్ యూనిట్లు రైతులే నెలకొల్పేలా చేస్తే మరింత ఆదాయానికి అవకాశం ఉంటుందన్నారు. పంటలకు అధిక విలువ తీసుకురావడంపై దృష్టి పెట్టాలని ఆదేశించారు. మైక్రో ఇరిగేషన్ కు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న సబ్సిడీని రైతులు వినియోగించుకునేలా చూడాలని సూచించారు. ఎస్సీ, ఎస్టీ చిన్న రైతులకు డ్రిప్ ఇరిగేషన్ లో ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ఇప్పటికే రైతులు ఏర్పాటు చేసుకున్న డ్రిప్ ఇరిగేషన్ కు ఆటోమేషన్ పరికరాలు అమర్చాలని ఆదేశించారు. దీనివల్ల నీరు, ఎరువులు ఆదా అవుతాయనే విషయం రైతులకు తెలియజేయాలని నిర్దేశించారు. ఉద్యానవన రంగానికి ఉన్న అవకాశాల్ని వివరిస్తూ అన్ని జిల్లాల్లో ప్రతి నెల కాంక్లేవ్లు నిర్వహిస్తున్నట్లు అధికారులు సీఎంకు తెలిపారు. అలాగే 10,000 హెక్టార్లలో పండ్ల సాగు చేస్తున్న రైతులకు 32 కోట్ల రూపాయల వ్యయంతో ఫ్రూట్ కవర్లు సబ్సిడీపై అందించామని తెలిపారు. దీనివల్ల రైతులకు 120 కోట్ల రూపాయల ఆదాయం అదనంగా వచ్చిందని వివరించారు.